Welcome to Mtv news, మీ గలమే మా ఆయుధం. జడ్చర్ల పట్టణ శివారులోని గంగాపూర్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థాన పాలక మండలి ప్రమాణ స్వీకారం శనివారం జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి సమక్షంలో కన్నుల పండుగగా కొనసాగింది. దేవాలయ పాలక మండలి చైర్మన్గా జనార్దన్ రెడ్డితో పాటు మరో పన్నెండు మంది ఆలయ పాలక మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆలయానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు పాలక మండలి సభ్యులు, ఆలయ అర్చకులు శాలువాలతో ఘనంగా సన్మానించారు. అంతకుముందు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానన్నారు.
ఎమ్మెల్యే గారు కృషి వల్ల కమిటీ వచ్చింది. కొందరు స్వార్థ పనులు కొద్దిగా అడ్డంకులు అయినా సార్ దగ్గర నుండి చేయించాడు. ఓకే, అదొకటి. మనకి ఎమ్మెల్యే గారికి కూడా కోరుకునే కోరేది కోరేది ఏంటంటే, ఇప్పుడు అంతకన్నా ముందు సుధాకర్ రెడ్డి కానీ మల్లురావు కానీ ఇప్పుడు అనిరుద్ రెడ్డి గారి హయాంలో కాంగ్రెస్ హయాంలో డెవలప్ అయింది. ఇప్పుడు కూడా డెవలప్ చేస్తానని చెప్పి మన మన అందరి తరఫున నేను నన్ను కోరుతున్నాను. ఒకటి, మనకు ఈ రోజు శుభదినం. ఎందుకు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి డోనర్ వచ్చింది కాబట్టి అతను కూడా ఈ రోజు అగ్రిమెంట్ చేస్తున్నాము. అతను కూడా మన ఇరవై వేల మనకు సాయం చేస్తానని చెప్పి వారితో అది చేస్తున్నాము. దాన్ని ఇక్కడ
చెప్పండి, ఇరవై లక్షలతో ఏమేమి చేస్తున్నారు?
ఇరవై ఐదు లక్షలతోటి విఐపి సూట్లు లేకుండే విఐపి సూట్లు మన శాంక్షన్ అని మొన్న ఎమ్మెల్యే గారు
హలో అన్న, ఏవో వెళ్తున్నా. ఓకే
ఓకే
ఓకే. ఒక నిమిషం.
చెన్నకేశవ స్వామి టెంపుల్ గంగపూర్లో కమిటీ మెంబర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు చాలా రోజుల తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ తరఫున మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కమిటీ రావడము చాలా సంతోషకరము. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆదాయం కూడా పోయినసారి జాతరప్పుడు కూడా దాదాపు తొమ్మిది లక్షల రూపాయలు పెరిగింది. అంటే తొమ్మిది లక్షల రూపాయలు ఎక్కువ వచ్చిందంటే లాస్ట్ టైము ఈ కొబ్బరికాయలు కానీ ఏదున్నా కానీ అంత అవినీతి కొంచెం జరిగేది. ఇప్పుడు ఏది కాకుండా చూసుకుంటే తొమ్మిది లక్షల రూపాయలు పెరిగిందంటే మీరు ఆలోచించండి, ఎంతగానో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవాలయాలను కూడా ఎంత అభివృద్ధి జరుగుతుంది అనేది కూడా మీరు ఒకసారి ఆలోచించండి. కొంతమంది కావాలని గుళ్ళ ముందు జెండాలు పట్టుకొని దేవుళ్ళని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేస్తారు. కానీ మేము దేవాలయాలన్నీ అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము దానికోసమే సంకల్పంతోనే ముందుకెళ్తున్నాం అని చెప్పి మీకు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నా. అదేవిధంగా మా డోనర్ కూడా ఇరవై ఐదు లక్షల రూపాయలు దానిక కొత్తకోట విష్ణువర్ధన్ రెడ్డి, కొత్తకోట కదా మీది, ఆ, విష్ణువర్ధన్ రెడ్డి గారు వాళ్ళ గోత్రం నా గోత్రం ఒకటే, అందుకేమో గుళ్ళకి డొనేట్ చేస్తుందేమో కాబట్టి వాళ్ళకి అందరు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అది కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి కూడా ఆయనకి ఆర్డర్ కాపీ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే టెంపుల్స్ కి డైరెక్ట్ గా డొనేషన్ ఇవ్వలేము, అప్రూవల్ ఉండాలి కాబట్టి ఆయనకు అప్రూవల్ చేయించి ఇచ్చాను. ఎందుకంటే ఇలాంటి డోనర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం సపోర్ట్ చేయాలి. ఇరవై ఐదు లక్షల రూపాయలతో వాళ్ళు ఏదైతే కట్టిస్తున్నారో మీరు దగ్గరుండి మా పనులు స్టార్ట్ చేయండి అని చెప్పి కూడా తెలియజేస్తూ అందరు ధన్యవాదాలు.
మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గలమే మా ఆయుధం.